శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మే నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ వారం గ్రహాలన్నీ రాహు కేతువుల మధ్య ఉండిపోవడం వల్ల ఒక విధమైనటువంటి కాలసర్పదోషం ఏర్పడడం జరిగింది. సాధారణంగా ఈ సమయంలో ప్రారంభించినటువంటి ఏ పనైనా చాలా వరకు ఇబ్బంది పడడం, మధ్యలో ఆగిపోవడం, అలాగే కొన్ని అనుకోని అవాంతరాలు, చికాకులు రావడం కూడా జరుగుతుంటుంది. ఏదైనా ఒక పని స్మూత్గా వెళ్లకుండా ఏదో ఒక ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మేషరాశి వారికి ఈ వారం ఫలితాలు పరిశీలించినప్పుడు యాజ్టీజ్గా మేషరాశి వారికి ఈ కాలసర్పదోషం ఆరు పన్నెండు స్థానాల మీద ఎక్కువగా ప్రభావం నడిచింది. అయితే ఆరో స్థానం అన్నది శత్రువులపై విజయాన్ని చెప్తూ ఉంటుంది. ఆకస్మికంగా ఎదురయ్యే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు రావడం జరుగుతుంటుంది. ఈ సమయంలో కొంతమంది మీ పైన మీ దగ్గర రుణం అడిగి మిమ్మల్ని ఏదో విధంగా ఒక సెంటిమెంటల్గా మీ దగ్గర నుంచి ధనం గుంజాలనే ప్రయత్నంలో వారి యొక్క అనేక విధాలైనటువంటి కష్టాలు మీకు చెప్పి మీ నుంచి ఏదో విధంగా ఆర్థిక సహాయాన్ని డైరెక్ట్గాను అప్పు రూపంలోనూ పొందాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాగే కొంత మోసపూరితమైనటువంటి ఇన్వెస్ట్మెంటు ఖర్చులు కూడా ఉండే అవకాశం ఉంది. అందుకని ఈ సమయంలో మీరు ఏదైనా ఒక వ్యవహారం చేసినప్పుడు, ఒక స్థలం కొన్నా, ఒక అగ్రిమెంట్ చేసినా, ఎవరికన్నా సహకరించినా చాలా వరకు జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. ముఖ్యంగా మీ దగ్గర ఎవరైతే వర్క్ చేస్తున్నారో, పనివారు ఉన్నారో వారు మిమ్మల్ని ఏదో రకంగా మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంది. అది ఎక్కువగా ఈ పన్నెండో స్థానంలో ఏర్పడినటువంటి రాహు, తద్వారా ఈ కాలసర్పదోష ప్రభావం వల్ల రాహు ఇప్పుడు రెండు గ్రహాలతో కలియడం జరిగింది. అక్కడ శుక్రగ్రహంతో కలిసి ఉండడం అన్నది జాతకుడికి ధన సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు వ్యయ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు కుటుంబ అవసరాల కొరకు, అలాగే మీ యొక్క పార్ట్నర్సు, జీవిత భాగస్వామి కొరకు ఆర్థిక పరంగా ఎక్కువ వారికి మామూలుగా సాధారణంగా కొనే విలువైన వస్తువులు కాకుండా ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉన్నటువంటి వస్తువులు, అయితే ఇందులో కొంత ఒరిజినల్ కాకుండా ఇమిటేషన్ వస్తువులు లాంటివి కొనే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఈ సమయంలో మీరు ఏదైనా కుటుంబ సమేత పరివారంగా ఏదైనా వినోద విహారయాత్రకు వెళ్ళడం కానీ, ఏదైనా ఒక శుభకార్యంలో పాల్గొవలసి ఉంటుంది. అయితే ఆ శుభకార్యానికి కావాల్సినటువంటి సదుపాయాలు, ఏర్పాట్లు కూడా కొంతవరకు మీరు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అంటే ఈ సమయంలో మీరు ఏ ఏది ఖర్చు పెట్టినా అది తిరిగి రాదనే భావించాలన్నమాట. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు ఎంతవరకైనా మన ఖర్చు మన అంచనాలకి దాటి వెళ్తుంది. బట్ కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చాలా వరకు ఈ ఖర్చు ఉంటుంది. బట్ దాన్ని తప్పించుకోవాలన్నా తప్పించుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అందుకని చాలా వరకు కొంత అవసరమైన వారికి అవసరమైన వాటికి ఖర్చు పెడితేనే మంచిది తప్ప అనవసర వాటికి ఖర్చు పెట్టడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. అయితే శని రాహు కలయిక వెయ్యి స్థానంలో ఉండడం వల్ల మీ యొక్క వ్యాపార అవసరాలకు ఎక్కువ మనీ అంటే పెద్ద యంత్రాల రూపంలో ఏదైనా కొనవలసి ఉంటుంది. అది ఖరీదైనటువంటి ట్రాన్స్పోర్ట్ వాహనాలు అవ్వచ్చు, మిషనరీ అవ్వచ్చు, లేదా అత్యాధునికంగా ఉన్నటువంటి ఈ ఎలక్ట్రానిక్ పరికరాలు లాంటివన్నా చాలా వరకు అంటే ఇతర దేశంలో తయారైనటువంటి వాటిని ఇంపోర్ట్ చేసుకొని వాటి కొరకు ఎక్కువగా ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ కాలసర్పదోష ప్రభావం వల్ల ఏంటంటే చాలా వరకు విదేశ వస్తువులు, విలువైన వస్తువులు కూడా ఖర్చు పెట్టడం, వాడటం జరుగుతూ ఉంటుంది. ఇక రవి రాశి యందు సంచార ప్రభావం వల్ల ఏంటంటే ఏదైనా చాలా కాన్ఫిడెన్స్గా ఉంటారు. ఎక్కడ పనైనా ఏ పనైనా చాలా కాన్ఫిడెన్స్గా పూర్తి చేసి చాలా మనోధైర్యంతో ఆత్మధైర్యంతో ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడు కూడా చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఈ సమయంలో భూమికి స్థిరాస్తికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకుంటారు. ఏదైనా ఒక స్థల మార్పు జరిగే అవకాశం ఉంది. ఒక చోట స్థిరాస్తి అమ్మి వేరే చోట కొనడం కానీ, లేదా ఒక విలువైనటువంటి అసెట్ మీరు కొనే అవకాశం ఉంది. ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మీరు స్వాధీనం చేసుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక గురువు ధనస్థానంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే కంపల్సరిగా శుభకార్యాల నిమిత్తం ధనం ఖర్చు పెడతారు. కుటుంబంలో ఎవరో ఒకరికి ఏదో ఒక శుభం జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ మేషరాశి వారికి ఈ వారంలో చాలా వరకు ఏంటంటే మీకు ఏదైనా వివాహం జరగవలసి ఉన్నా, శుభకార్యం జరగవలసి ఉన్నా కంపల్సరిగా ఈ మే ఎనిమిదో తారీఖున అన్నవరంలో జరుగుతున్నటువంటి సత్యనారాయణ స్వామి వారి కళ్యాణాన్ని తిలకించడం వల్ల కానీ, ఆ కళ్యాణంలో పాల్గొనడం వల్ల మేషరాశి వారికి చాలా వరకు ఎక్కువ అదృష్టాన్ని, శుభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళు కంపల్సరిగా మీరు ఆ కళ్యాణంలో పాల్గొనడం కానీ, లేదంటే అవకాశం లేని వారు పరోక్షంగా టీవీలో వీక్షించిన ఈ కళ్యాణానికి సంబంధించినటువంటి దోషాలు, ఆర్థికపరమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ వారం గ్రహాల యొక్క స్థితిని అనుసరించి ఇబ్బందుల్లో ఉన్నవారు కానీ, అలాగే అనుకున్న కార్యక్రమాలు నెరవేరడం లేదు అనుకున్నవారు ఈ మే పదో తారీఖు అంటే ఈ వారం చివరిలో మే పదో తారీఖున శని త్రయోదశి రాబోతున్నది. ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని భగవానుడికి వీలైతే సూర్యోదయానికి ముందుగానే తైలాభిషేకం చేయడం అన్నది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. అయితే ఇది అన్ని క్షేత్రాల్లో అన్ని దేవాలయాల్లో సాధ్యం కాకపోవచ్చు. కానీ అవకాశం ఉన్నవారు సూర్యోదయానికి ముందుగానే సరిగ్గా కాలకృత్యాలు తీర్చుకొని శుచిగా శుభ్రంగా శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి అన్ని వస్తువులు అక్కడ తీసుకెళ్ళి విధి విధానంగా అక్కడ దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ ప్రకారం తగు ఫీజు చెల్లించి ఈ తైలాభిషేకం అక్కడ ఉన్నటువంటి పౌరోహిత్యుల ద్వారా సంపూర్ణంగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనకి ఏ వస్తువు అవసరమైనా కూడా ఎవరిని అడగకూడదు. కేవలం అగ్గిపెట్టె దగ్గర నుంచి ఆయిల్ దగ్గర నుంచి అన్నీ కూడా మీరే తీసుకెళ్ళండి. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనం ఏవైతే పూజకి తీసుకెళ్ళామో ఆ వస్తువులన్నీ కూడా అక్కడే విడిచిపెట్టి మరి ఆ తైలాభిషేకం పూర్తయిన తర్వాత మీరు ఏ దేవాలయంలో అయితే పూజ చేసుకుంటారో, ఇంచుమించు శివాలయం ఎక్కువగా ఉంటుంది అనుకోండి, ఆ శివాలయంలో మళ్ళా శివునికి మళ్ళా అభిషేకం అది చేపించి ఆ అభిషేకం తర్వాత చక్కగా మీరు మీ యొక్క కార్యక్రమాలకు వెళ్ళొచ్చు, ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, ఇంటికి రావచ్చు, వ్యాపారం కూడా చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ పూజ అయిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలా, కాళ్ళు కడుక్కోవాలి అన్నట్టు నియమం ఏమీ లేదు. రొటీన్గా మీరు మిగతా దేవాలయాలకి వెళితే ఏ సాంప్రదాయాన్ని పాటిస్తారో ఆ సాంప్రదాయాన్నే పాటించాలి తప్ప పర్టికులర్గా శని భగవానుడికి మళ్ళీ ప్రత్యేకత అది ఏముండదు. ఒక విధంగా అటువంటి చేయడం వల్ల కొంత భగవంతుడికి అవమానించినట్టు ఉంటుంది, అది గమనించండి. దాని తర్వాత ఏంటంటే ఆ రోజు ఏ రోజైతే శనివారం ఈ తైలాభిషేకం చేస్తారో ఆ రోజు నూనెతో చేసినవి ఏ పదార్థం కూడా తినకూడదు. నెయ్యి కానీ నూనె కానీ తినకుండా కేవలం మామూలుగా ఈ మజ్జిగ వేసుకొని తాలింపు పెట్టని వంటి వస్తువులతో ఆ రోజు భోజనం చేయడం. ఆ రోజు రాత్రి కేవలం భూమి మీద ఏదో చాప తలగడేసుకొని చక్కగా భూమి మీద పడుకొని మళ్ళీ చక్కగా మార్నింగ్ సూర్యోదయానికి ముందే లెగిసి మళ్ళా మీరు మీ యొక్క స్నానం అయిన తర్వాత మళ్ళీ ఏదైనా దేవాలయానికి వెళ్ళి, అంటే మర్నాడు ఆదివారం వస్తుంది కాబట్టి దేవాలయానికి వెళ్ళాలి, చక్కగా సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్యం చదువుకుంటే కంపల్సరిగా ఈ శని యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. ఈ ప్రభావం మీరు చాలా కాలం వరకు మీ మీద ఉంటుంది. అంటే ఇందులో టైం ఇంపార్టెంటు, రెండు కూడా బిఫోర్ సన్ రైజే జరగాలి, సూర్యోదయానికి ముందే జరగాలి.
దాని తర్వాత ఏంటి, ప్రతిదీ ఒక క్రమశిక్షణగా పద్ధతిగా చేసుకోవాలి. ఏదైనా క్రమశిక్షణ అన్నది శని భగవానికి ఇష్టం కాబట్టి క్రమశిక్షణతో నియమంగా సింపుల్గా ఆడంబరం లేకుండా మీరు ఏది చేసినా కూడా శని యొక్క అనుగ్రహానికి పాత్రులు అవడం జరుగుతుంది. స్వస్తి.